మనందరికీ తెలుసు కదా, తెలంగాణలో ఎన్నికల్లో లేటెస్ట్గా గెలిచిన యువ సంచలనం yashaswini reddy. ఆమె అయితే ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆమె ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకైతే కీలక ముందడుగు వేశారని చెప్పుకోవచ్చు. తమ సొంత డెబ్బై నాలుగు ఎకరాల్లో అయితే ఆ ఆ నియోజకవర్గ ప్రజల యువతకైతే స్కిల్ నైపుణ్యం ఇచ్చేందుకైతే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు వాళ్ళు ఎన్నికల ప్రచారంలో ప్రతి ఒక్క యువత నిరుద్యోగ సమస్యతో బాధపడతారని వీటిని గుర్తించి ఆ సమస్యను అడ్రస్ చేసేందుకైతే తమ సొంత భూమిని డెబ్బై నాలుగు ఎకరాలను స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా ఏర్పాటు చేస్తున్నట్లయితే ఆమె yashaswini reddy అయితే పేర్కొన్నారు. ఈ సందర్భంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ శంకుస్థాపన కూడా చేశారు. మరి ఈ సందర్భంలో ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కు మా అత్తమామ మరి ఎంతో సహ సహకరించారని వాళ్ళ యొక్క ప్రోద్బలంతోనే ఈ డెవలప్మెంట్ సెంటర్ని అయితే ఏర్పాటు చేయడం జరిగిందని అయితే ఏర్పాటు చేస్తున్నామని అయితే ఆమె అయితే చెప్పడం జరిగింది. మరియు ఈ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా పాలకుర్తి మరియు ఇతర నియోజకవర్గ ప్రజలు స్కిల్స్ని ఏర్పరచుకొని ఒక గొప్ప స్కిల్ నైపుణ్యాలను ఏర్పరచుకొని గొప్ప శాలరీలను గొప్ప ప్యాకేజీలను తీసుకొని నియోజకవర్గ అభివృద్ధిలో పాల్పంచుకోవాలని అయితే ఆమె ప్రకటించడం జరిగింది. ఏదేమైనా ఎన్నికలు అయినా ఎన్నికలు గెలిచిన నెల రోజుల్లోనే వాళ్ళ ప్ర ఎన్నికల సందర్భంలో ప్రకటించిన ఈ యొక్క స్కీమ్ని ఈ యొక్క ఈ యొక్క డెవలప్మెంట్ని వాళ్ళు చేయడం ద్వారా నియోజకవర్గ ప్రజల విశ్వాసం పొందారని మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఇంత మంచి పని చేస్తున్న yashaswini reddy అండ్ కో ఫ్యామిలీకి మనందరం ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఎవరైనా డెబ్బై నాలుగు ఎకరాల సొంత భూమి ఇవ్వాలంటే ఈ రోజుల్లో ఎవరు ఇవ్వలేరు. అలాంటిది ప్రజలకు మాట ఇచ్చి వాళ్ళు ఈ మాట నిలబెట్టుకున్నందుకైతే వాళ్ళకి మనం ధన్యవాదాలు తెలపాలని మనం.